తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. నిన్న తాడేపల్లిగూడెంలో సభ పెట్టడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు కాస్త ఆవేశపూరితంగా అలాగే వ్యక్తిగతంగా కూడా మాట్లాడడం జరిగింది. దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నిన్న చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు కొంచెం అంటే ఆవేశపూరితంగా, కొంచెం వ్యక్తిగత దూష అంటే వ్యక్తిగతంగా మాట్లాడారు ఎక్కువగా. సో అవి ఆవేశపూరితంగా చాలా గట్టిగా వినిపించాయి జగన్ గారిని ఉద్దేశించి. అంటే నా భార్యల గురించి మాట్లాడుతున్నారు, ఇంకా నాలుగో భార్యవి నువ్వేరా అనే ఒక వ్యాఖ్య కూడా చేయడం జరిగింది. భారతి గారికి కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. అంటే ఎక్కువగా వ్యక్తిపర వ్యక్తిగత పరమైన అంశాలు అయితే ఇక్కడ చర్చించారు. అంటే ఆయన అసలు ఎందుకంత ఫైర్ అయ్యారంటారు, దీని వెనుక కారణం ఏమిటి?
మంట పుట్టించాడు.
జనసేన అభిమానులకి మొత్తానికి ఎంటర్టైన్మెంట్ బాగా ఇచ్చారు జనసేన అభిమానులకి.
ఏంటి పవన్ కళ్యాణ్
వైసీపీ వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగే విమర్శలు అయినప్పటికీ.
బొబ్బలెక్కాయి. పవన్ కళ్యాణ్ మంటలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి బొబ్బలు ఎక్కాయన్నమాట. మండే అగ్నిగోళంలా కనపడ్డాడు పవన్ కళ్యాణ్ నిన్న.
ఎస్, అవును సార్.
ఫైర్ ఏంటి బుల్లెట్, ప్రతి మాట బుల్లెట్ లాగా దూసుకొచ్చిందనమాట.
ఎస్.
ఎందుకంటే ఎందుకంత ఫైర్ అయ్యాడంటే అంత బాధపడ్డాడు. ఎప్పుడు ఫైర్ అవుతావు నువ్వు? బాధపడితే ఫైర్ అవుతావు. అతన్ని అంత బాధించారు ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులు, మంత్రులు పవన్ కళ్యాణ్కి పెట్టిన టార్చర్ వాళ్ళ కామెంట్స్ ద్వారా, వాళ్ళ విమర్శల ద్వారా. ఆయన పర్సనల్ లైఫ్ వీళ్ళకెందుకు? ఆయన ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే వీళ్ళకెందుకు?
ఎస్.
ఆయన చెప్పాడు కదా, నాకు పెళ్ళిళ్ళు మూడయ్యాయి, ఇద్దరు ముగ్గురు పెళ్ళాలు, నాలుగో పెళ్ళాం అంటావేంటి, నువ్వేనా అని అడిగాడు.
మరి అడిగారు అదే.
రమ్మని పిలిచాడు. ఏంటి రా అన్నాడు. నాలుగో పెళ్ళం. అందరూ అనుకున్నారు ఎప్పుడు జరిగిందా వీళ్ళిద్దరికి పెళ్ళి, మనకు తెలియకుండా వీళ్ళిద్దరు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు అన్నట్టుగా.
ఎస్.
అంటే అది కాదు అక్కడ కావాల్సింది, వ్యక్తిగత దూషణలు కాదు. పవన్ కళ్యాణ్ తప్పు చేస్తే మీరు విమర్శించండి, ఆయన అవినీతికి పాల్పడితే, ఆయన ఎక్కడన్నా పన్నులు ఎగ్గొడితే, ఫలానా కేంద్ర ఇంత పన్నులు ఎగ్గొట్టాడు, ఇంత దోచేశాడు, అదే కదా ఆయన అంది.
ఓకే.
ఏంటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆయన అన్ని తప్పులు చేసిన, వాళ్ళ బాబాయ్ మర్డరు, ఇలాంటి వాటన్నిటిలో ఆయన పేరు వినపడిన, ఆరోపణలు ఎదుర్కొంటున్న, వాళ్ళ నాన్న హయాంలో వేల కోట్లు అవినీతి పాల్పడ్డాడని ఇలాంటి విమర్శలు వచ్చినా ఆయన వెనక ఆయన సమాజం నిలబడింది, నేను నేను ఎవరి డబ్బులు తినలేదు, నేనే పదవులు అనుభవించలేదు, నేనే తప్పు చేయలేదు, మరి నా వెనక నా సమాజం ఎందుకు నిలబడతలేదని ప్రశ్నించాడు. అంటే కొంతమంది సలహాలు సూచనలు, కొంతమంది ఓపెన్ లెటర్స్ రాస్తున్నారు.
ఓకే, ఎస్, అవును, <laughs> ఎస్,
వాటన్నిటికీ సమాధానంగా ఇరవై నాలుగు సీట్లేనా అని అవహేళన చేస్తున్నారంటూ ఏదో గాయత్రి మంత్రం కూడా చెప్పాడు.
అదే అంటే నేను
గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయన్నమాట.
ఎస్,
విశ్వామిత్ర గురించి కూడా చెప్పాడు, బ్రహ్మర్షి విశ్వామిత్ర గురించి. వామనావతారం అన్నాడు.
వామనావతారం అన్నారు. ఎస్,
జగన్మోహన్ రెడ్డిని ఆయన పార్టీని అధపాతాళానికి తొక్కేసే వామనావతారం అన్నాడు.
సో అప్పుడు కానీ మా బలం తెలియదు, మేము వామనావతారం చూపిస్తాం అన్నట్టుగా వ్యాఖ్యానించారు ఆయన.
అవును. ఏంటంటే కొంటికి రెస్టారెంట్ తెలుసా నీకు?
చెప్పండి సార్, <laughs> మీరు చెప్పండి.
కొంటికి రెస్టారెంట్ అంటే ఎక్కడుంది?
ఏమో.
హైదరాబాద్లో. ఏం మరి పవన్ కళ్యాణ్ నిన్న మీటింగ్లో మాట్లాడుతూ ఏమన్నాడు?
ఓ ఓకే,
జగన్మోహన్ రెడ్డి నీ కొంటికి రెస్టారెంట్ కథలు చెప్పమంటావా అన్నాడు.
ఓకే, జగన్ గారిదా?
అవును.
ఓకే,
మరి జగన్మోహన్ రెడ్డి అన్నా చెప్పాలా కథ ఏంటో, పవన్ కళ్యాణ్ అన్నా చెప్పాలి. Jubilee Hills check post farm house కథలు చెప్పమంటావా?
ఓకే,
లేదు సాగర్ సొసైటీ కొంటికి రెస్టారెంట్ కథలు చెప్పమంటావా? నీ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడాలంటే నా దగ్గర టన్నులు టన్నులు ఉందన్నాడు.
ఓ ఓకే, మొత్తానికి బెదిరించారు గట్టిగానే.
టన్నులు టన్నులు మరి ఎప్పుడు బయట పెడతాడో, ఈ నలభై రోజుల్లో ఎన్ని టన్నులు బయట పెడతాడో చూడాలి. ఇదేంటి శాంపుల్, టీజరే నిన్నటి సభ.
టీజరే. ఓ సినిమా ఇంకా బాకీ ఉంది.
తాడేపల్లిగూడెం సభ కేవలం టీజర్ అన్నమాట.
ఓకే,
యువరాజ్యం నాటి పవన్ కళ్యాణ్ కనపడ్డాడు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఈయన యువరాజ్యానికి ఈయన ప్రెసిడెంట్.
అవును,
నిన్నటిదాకా పరిణతితో కూడిన పవన్ కళ్యాణ్ ఎంత మెచ్యూర్డ్ పొలిటీషియన్గా మాట్లాడుతున్నాడు.
మెచ్యూర్డ్. ఎస్,
వీళ్ళంతా ఎంత రెచ్చగొట్టినా, పొయ్యిలో ఎన్ని కట్టెలు పెట్టినా చాలా సంయమనంగా ఉంటున్నాడు.
స్టేబుల్గా ఉన్నారు. ఎస్,
అసలు ఏమీ తొణకట్టలేదు, బెనకట్టలేదు. ఏంటి పవన్ కళ్యాణ్ ఇంత హుందాగా ప్రవర్తిస్తున్నాడు అనుకున్నాం. ఒక్క దెబ్బకి బరస్ట్ అయ్యాడు నిన్న. ఏంటి అప్పటి పవన్ కళ్యాణ్ కనపడ్డాడు, యువరాజ్యం నాటి పవన్ కళ్యాణ్.
అవును,
అప్పుడు కూడా ఇట్లాగే చుక్కలు చూపించాడు రాజశేఖర్ రెడ్డికి.
ఎస్ సార్,
పంచెలు ఊడదీస్తంతా అని అన్నాడు.
ఎస్, అవును, రాజశేఖర్ రెడ్డి గారిని.
ఎవరిని? రాజశేఖర్ రెడ్డిని. అప్పుడు ఇవాళ మళ్ళా అదే అన్నాడు.
ఎస్,
ఏమని? తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు, వీర మహిళల జోలికి వస్తే, వాళ్ళ మీద దాడులకు గనక దిగితే వైసీపీ గుండాలని మక్కెలు ఎరగదని మడత మంచంలో పండ పెడతానో ఏదో అన్నాడు.
ఎస్ ఎస్,
అది కావాలి ఇవాళ పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు ఇవాళ కోరుకుంటోంది పవన్లో ఫైర్,
ఫైర్ కోరుకుంటున్నారు. ఎస్, అవును సార్.
అది కనపడింది అనమాట. ఇప్పుడు పిల్లిని కూడా గదిలో వేసి కొడితే ఏమవుద్ది?
పూలే అవుద్ది.
ఇవాళ ఆ పులి కనపడింది అనమాట, కొమరం పులి. ఇప్పుడు ఎందుకంటే చేయాల్సిన విమర్శలు పెళ్ళిళ్ళ గురించో పెళ్ళాళ్ళ గురించో ఇవి కాదు కదా. దత్తపుత్రుడు అంటాడు, ప్యాకేజ్ స్టార్ అంటాడు. వీళ్ళు చూసారా ఆయన ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవటం? ఇవాళ నిన్న హైదరాబాద్లో ఏదో స్థలం అమ్మాడంట, కోటి రూపాయలు మొన్న పార్టీకి ఇచ్చాడు ఫండ్.
అవును,
అతను సంపాదించుకుంది అతని కష్టార్జితం.
ఎస్.
అతను ఎవరి భూములన్నా కబ్జా చేశాడా? పవన్ కళ్యాణ్ ఏదన్నా ముగ్గురాయి కొట్టుకున్నాడా? ఇనప ఖనిజం ఏమైనా దోపిడీ చేశాడా? ఎక్కడన్నా వేల వందల ఎకరాలు కబ్జాలు చేశారా?
లేదు.
ల్యాండ్ మాఫియాలో ఉన్నాడా? శాండ్ మాఫియాలో ఉన్నాడా? ఏ మాఫియాలో ఉన్నాడు పవన్ కళ్యాణ్? ఏ మాఫియాలో ఉన్నాడని వీళ్ళు పవన్ కళ్యాణ్ విమర్శిస్తారు? అతని కష్టార్జితం చెప్పాడు కదా, మా అన్న నాకు ఇచ్చిన స్కిల్, మా అన్న నుండి నాకు వచ్చింది నటన, ఆయన నేర్పినటువంటి పాఠాలతో నేను సంపాదించుకున్నాను, నేను ఖర్చు పెట్టుకుంటున్నాను.
అవును. అవును. అవును.
కౌలు రైతులకి ఆత్మహత్యలు చేసుకుంటే ఎవరివ్వాలి పరిహారం?
ప్రభుత్వం నుంచి రావాలి.
ప్రభుత్వం ఇవ్వాలి.
ఎస్.
ప్రభుత్వం ఇవ్వాల్సిన పరిహారం ఎగ్గొట్టారు. చంద్రబాబు హయాంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులకి, కౌలు రైతులకి ఐదు లక్షలు ఎంత ఇచ్చేవాళ్ళు, దాన్ని ఏడు లక్షలకి పెంచారు. చేతనైతే నువ్వు పది లక్షలకు పెంచి ఇవ్వాలి. ప్రభుత్వ సొమ్ము నువ్వు నీ సొంతానికి వాడుకుంటూ నీ హెలికాప్టర్లకి, నీ బుల్లెట్ ప్రూఫ్ బస్సులకి, లేకపోతే నీ ఋషికొండ ప్యాలెస్లకి, నీ సాక్షి యాడ్స్కి, వందల వేల కోట్లు నీ కంపెనీ ఎంప్లాయీస్కి, నీ భారతీ సిమెంట్ సంచులు కొనడానికి, ఈ వీటన్నిటికి కూడా వేల కోట్లు వాడుతున్నారే. ఇవాళ పవన్ కళ్యాణ్ ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకి అతని కష్టార్జితం లక్ష రూపాయలు ఇవ్వాల.
ఎస్.
ఒక్కొక్క కౌలు రైతుకి లక్ష రూపాయలు ఇచ్చాడు అతని కష్టార్జితం.
అవును. Yes sir.
అతన్న వీళ్ళు విమర్శించేది. సూర్యుడి మీద ఉమ్మేస్తే
తిరిగి పడుతుందంటారు.
ఎవరి మీద పడుద్ది?
ఎస్.
వాళ్ళ ముఖానే పడుతుంది. పవన్ కళ్యాణ్ మీద చేస్తున్న విమర్శలు మళ్ళా వీళ్ళ ముఖానే పడతాయి.
ఓకే. సో అది వీళ్ళకే ప్రభావం చూపిస్తుంటారు సార్. మొత్తానికైతే మరి పవన్ కళ్యాణ్ గారు చాలా ఫైర్గా మారారు. అంటే ఈ ఒక్క సభతోనైనా నెక్స్ట్ సభల్లో కూడా ఇలాగే ఉండబోతుందా? ఎలక్షన్స్ వరకు ఆయన ఫైర్ బ్రాండ్గానే కొనసాగుతారంటారు?
మంట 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 పుట్టిస్తాడు.
ఇంకా తగ్గేది లేదంటారా?
చెప్పాడు కదా చంద్రబాబు, ఏమని చెప్పాడు? తెలుగుదేశం నిప్పు, జనసేన గాలి.
ఓకే, రెండు తోడైతే
పవనం అంటే అర్థం ఏంటి?
గాలి.
గాలి.
ఓకే.
నిప్పుకి వాయువు తోడైంది అని చెప్పాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ బుగ్గి అన్నాడు, బూడిదైపోతుంది అన్నాడు.
ఓకే. ఎస్ సార్, చూద్దాం. మొత్తానికైతే మనకు పాత పవన్ కళ్యాణ్ గారు అయితే కనపడ్డారు నిన్నటి సభతో. ఇక నుంచి అతను ఇలాగే కొనసాగిస్తారా, జనసేన అభిమానుల్ని ఇలాగే ఎంటర్టైన్ చేస్తూ ఉంటారా, ఏం చేయబోతున్నారు అనేది చూద్దాం sir. Thank you so much.
నమస్తే.